నిన్న అమరావతి మునిగిపోయిందని ప్రచారం. మొన్నటి వరకు అమరావతికి డబ్బు ఇవ్వద్దని అందరికీ లెటర్లు పెట్టి ఇది అమరావతిలో జరుగుతుంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 15,000 కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేస్తే నిధులు లేకుండా అడ్డం పడ్డారు. నిన్న మళ్లీ మునిగిపోతుందని ఫేక్ ప్రచారం చేసే పరిస్థితి వచ్చింది. నేను ఒకటే చెప్తున్నా, అమరావతి మునగలేదు, మునిగిపోయింది మీ పార్టీ. భవిష్యత్తులో పైకి రాకుండా భూస్థాపితం కాబోయేది మీ పార్టీ కానీ అమరావతి కాదు. అమరావతి ప్రపంచంలోనే ఒక బ్రహ్మాండమైన నగరంగా తయారవుతుంది, తయారు చేస్తాం. ఒకప్పుడు హైదరాబాద్ నేనే కట్టాను, చేశాను, డెవలప్మెంట్ చేశాను. ఈరోజు most livable city, highest per capita ఇన్కమ్కి చిరునామా హైదరాబాద్. తెలుగు వారికి ఒక రాష్ట్రం ఉండడం గర్వకారణం. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఆ రోజు ఒక రాష్ట్రం, ఈరోజు విశాఖపట్నం, అమరావతి, తిరుపతి మూడు బ్రహ్మాండమైన సిటీలుగా తయారు చేసే బాధ్యత మనకుంది. ఆ శక్తి సామర్థ్యంతో ముందుకు పోతాం. పెట్టుబడులు పెడతా ఉంటే 9వ పాయింట్, దానిపైన మళ్ళా ప్రచారం పెట్టద్దని. నేను మొన్న సింగపూర్కు పోయాను. ఆ దేశంలో కూడా ఈయన చేసిన తప్పుడు పనులకి వాళ్ళు కూడా మన దేశం అంటే, మన రాష్ట్రం అంటే వ్యతిరేకత చూపించే పరిస్థితికి వచ్చారు. ఎవరైనా రాష్ట్రంలో పెట్టుబడులు పెడతా ఉంటే ఆహ్వానిస్తారు, welcome చేస్తారు. వాళ్ళ మీద విమర్శలు చేయడం, మళ్ళా ఈ ప్రభుత్వం పోతే నేనే వస్తా, మీకు లేనిపోని ఇబ్బందులు కలిగిస్తానని బెదిరించే పరిస్థితికి వచ్చారు. నిన్న మళ్ళా పింఛన్లు. నేను ఒకటే చెప్తున్నాను, వికలాంగులు కాని వాళ్ళను కూడా వికలాంగులు చేసి పింఛన్లు ఇచ్చారు, దొంగలకు పింఛన్లు ఇచ్చారు. నేను ఆలోచించేది, నేను ఇచ్చే పింఛన్లు ఈ ప్రభుత్వం యొక్క కష్టార్జితం పేదవాళ్లకు దక్కాలి. పేదల ముసుగులో దొంగ పింఛన్లు ఇస్తే వాళ్ళందరినీ తీసేసి తిరిగి మీకే ఇస్తాం తప్ప వేరే వాళ్లకు కాదని హామీ ఇస్తున్నా. అర్హులకి పింఛన్లు రావాలి, అనర్హులకి పింఛన్లు ఇవ్వడం తప్పు. అందుకని దీనికి కూడా ముందుకు పోతున్నాం. నేను ఒక 10 ఉదాహరణలు చెప్పాను.
ఇవన్నీ కూడా మీరు చూడండి. ముందు ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడతారు, తర్వాత సాక్షిలో బ్లూ మీడియాలో వేస్తారు, తర్వాత వీళ్ళు పనిగట్టుకొని ప్రచారం చేస్తారు. మనకు మీకు సేవ చేయాలని మా ఆలోచన, వీళ్ళు మాత్రం 24 గంటలు విష ప్రచారం చేయాలని ఆలోచిస్తున్నారు. నేను చెప్పిన 10 సంఘటనలు మీరు ఇంట్లో కూర్చొని బేరే చేయండి. ప్రతిరోజు ఇదే పని, ప్రతిరోజు విష ప్రచారం, రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతీసే విధంగా ముందుకు పోతున్నారు. మనది అభివృద్ధి రాజకీయం, వాళ్ళది రాష్ట్రానికి అనర్థ రాజకీయం. మనది సంక్షేమ రాజకీయం, వాళ్ళది సంక్షోభ రాజకీయం. మనది విజన్ రాజకీయం, వాళ్ళది క్రిమినల్ రాజకీయం. అందుకే మీ అందరినీ కోరుతున్నా, ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ రోజున స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో చెత్త తీయడమే కాదు, స్వచ్ఛమైన ఆలోచనలు రావాలి. స్వచ్ఛమైన ఆలోచనలతో మనం ముందుకు పోవాలి. ఎవరైనా స్వచ్ఛమైన ఆలోచనలతో కాకుండా క్షుద్ర రాజకీయాలు చేసే ఆలోచనలు వస్తే వాళ్లకు బుద్ధి చెప్పతామని గట్టిగా మీరందరూ కూడా హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది. వైకుంఠపాళి వల్ల లాభం ఏంటో చూసాం. 1924 మనం పైకెక్కడం, మళ్ళా కిందికి పడడం, మళ్ళా పైకెక్కడం, మళ్ళా కిందికి పడడం.
ठीक।
వైకుంఠపాళి ఆట మనకు కావాలన్నా ఆడబిడ్డలో అని మిమ్మల్ని అడుగుతున్నా, ఏం తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
मरने के बाद तुम्हारा बाप भी मैं था और माँ।
మళ్ళీ మనకు కావాల్సింది అభివృద్ధి కావాలి, పేదరికం పోవాలి, మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మనము మన కుటుంబాలు ఆనందంగా ఉండాలి. కానీ ఇలాంటి తప్పుడు రాజకీయాలు కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అనునిత్యం మీరు ఆలోచించుకోవాలి. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదవాళ్లకు నిరంతరం కష్టపడే ప్రభుత్వం. అందుకనే మీరు చూస్తే నేను ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే, అభివృద్ధి చేస్తూనే కొత్తగా P4 తీసుకొచ్చాను. మార్గదర్శి బంగారు కుటుంబం. ఎవరైతే సమాజం వల్ల పైకొచ్చిన వ్యక్తులు ఆర్థికంగా పైనుండే 10%, కింద నుండే 20% న్యాయం చేయాలి. అది నిరంతరం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ మీరు చూస్తే పారిశుద్ధ్య కార్మికుల కోసం ఒక ప్రోగ్రాం చేశాం. ఈ ప్రోగ్రాంలో మీరు చూసినప్పుడు యాక్సిస్ బ్యాంక్ కూడా ముందుకొచ్చి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమం ప్రకారం ఎవరైనా కానీ యాక్సిడెంట్లో చనిపోతే 1 కోటి రూపాయలు బీమా ఇచ్చే విధంగా, ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా రిజిస్టర్ చేశాం. పర్మనెంట్ ఉద్యోగులైతే 1 కోటి, అవుట్ సోర్సింగ్లో వస్తే 20 లక్షలు. పర్మనెంట్గా డిజేబుల్డ్ అయితే వారికి కూడా చనిపోయిన సమానంగా 1 కోటి రూపాయలు ఇస్తాం. అదే అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలో వస్తే 20 లక్షలు ఇస్తాం. పార్షియల్గా డిజేబిలిటీ వస్తే అలాంటి వాళ్ళకి బేసిక్ కవర్ కింద 75% ఇస్తాం. ఇంకో పక్కన కాంప్లిమెంటరీ ఎడ్యుకేషన్ గ్రాంట్ కింద వాళ్ళ పిల్లలకి 8 లక్షల వరకు సహాయం చేస్తారు. ఎవరన్నా డిసీజ్ ఉంటే వాళ్ళకి 8 లక్షల వరకు సహాయం చేస్తారు. కాంప్లిమెంటరీ గ్రూప్ ఇన్సూరెన్స్ కింద దగ్గర దగ్గర మీరు చూస్తే 62 సంవత్సరాలు కానీ రిటైర్ అయ్యే ఏజ్ ఇది ముందే దానికి 10 లక్షల రూపాయలు ఇస్తారు. మిగిలిన వాళ్ళకి 2 లక్షల రూపాయలు ఇస్తారు. ఎప్పుడైనా మీరు ఎయిర్ ప్రయాణం చేస్తే, విమానాల్లో తిరిగితే అక్కడ ఏమైనా మీరు చనిపోతే డెబిట్ కార్డు ద్వారా వాడుకుంటే 1 కోటి రూపాయలు దానికి కూడా అదనంగా యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవర్ చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఇంకో పక్కన మీరు కానీ మీ కుటుంబంలో వాళ్ళకు కూడా ముగ్గురి వరకు ఇన్సూరెన్స్ చేసుకునే అవకాశం ఇస్తారు. అలాంటి వాళ్లకు 15 లక్షల రూపాయలు ఎవరన్నా చనిపోతే కుటుంబ సభ్యులకు కూడా కవర్ చేసి దాంట్లో కూడా డబ్బులు ఇస్తారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.